Hello, praise the Lord. ఎలా ఉన్నారు? భోజనం చేశారా? చేసే ఉంటారులేండి. భోజనం చేసి నీళ్ళు తాగడం మర్చిపోలేదు కదా? లేకపోతే గొంతుకులు ఇరుక్కుంటుంది, తాగే ఉంటారు. సరే, స్నానం చేశారా ఈరోజు? చేసే ఉంటారు కదా. రాత్రి సరిగ్గా నిద్రపోయారో లేదో? నిద్రపోయే ఉంటారులేండి. ఒకవేళ నిద్ర పట్టకపోయినా నిద్ర పడతాదేమోనని ప్రయత్నించే ఉంటారు కదా. ఏంటి బ్రదర్ ఇలాగ అడుగుతున్నారు అనుకుంటున్నారా? అవును కదా, నీ శరీరానికి కావలసిన అవసరతలన్నీ కూడా నువ్వు తీర్చుకుంటున్నావు. ఒకవేళ తీరకపోయినా సరే ప్రయత్నిస్తున్నావు కదా. మరి నీ ఆత్మ కోసం ఏమైనా ఆలోచించావా? నీ ఆత్మకు కావాల్సిన ఆహారం ఆత్మకు ఇస్తున్నావా? నీ ఆత్మ దాహము తీర్చుకుంటున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. అవును ప్రియమైన బిడ్డలారా, మన ఆత్మ విషయంలో కూడా మనం జాగ్రత్త వహించవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన, దేవునితో సహవాసము, వాక్య పఠనము, ఇవి ఎక్కడ విడిచిపెట్టావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ ఆత్మ కృషించిపోకూడదు. నీ ఆత్మ బలముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ శరీరాన్ని ఎంత మంచిగా నువ్వు కేర్ తీసుకుంటున్నావో నీ ఆత్మ విషయంలో కూడా కేర్ తీసుకో. ఆమేన్. అది నిన్ను జీవింపజేస్తుంది. ఒక చిన్న ప్రార్థన చేయనా మీకోసం? దేవానికి వందనాలు. ఇదిగో నీ బిడ్డ ఎక్కడి నుంచి అయితే మాట వింటున్నాడో ప్రభా, మీరే సహాయం చేయమని అడుగుచున్నా. వారి ఆత్మ కృషించిపోతున్నదేమో, యేసు నామములో నూతన శక్తితో వారిని తిరిగి లేవనెత్తమని అడుగుచున్నాను. నూతన ధైర్యంతో వారిని తిరిగి లేవనెత్తమని అడుగుచున్నాను. ప్రభా, కృప చూపించండి, సహాయం చేయండి. నేను వారి ఆత్మీయ జీవితాన్ని తిరిగి కట్టండి. వారి ఆత్మీయ జీవితాలకి అడ్డుగా ఉన్న ప్రతి పరిస్థితులను యేసు నామంలో లయపరుస్తున్నాను. దేవా, సహాయం చేయండి. నీ కృపతో నీ బిడ్డలను ముందుకు తీసుకొని వెళ్ళమని అడుగుచున్నాను. వారిని బలపరిచి సహాయం చేయండి. నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము నా పరమ తండ్రి.